కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలపడంతో దేశవ్యాప్తంగా ఉద్యోగులు, పెన్షనర్లు ఆనందంలో మునిగిపోయారు. ఈ నిర్ణయం దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూర్చనుంది. ఈ కొత్త వేతన సంఘం ద్వారా కనీస వేతనం మరియు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంతవరకు పెరుగుతాయో వివరంగా తెలుసుకోండి. ఇక ఎనిమిదవ వేతన సంఘం అమల్లో కనుక వస్తే ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్లు మరియు అలవెన్స్లు గణనీయంగా గణనీయంగా పెరుగుతాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు దీని ద్వారా అధికంగా లబ్ధి పొందుతారు. కొత్త వేతన సంఘం ఏర్పాటుతో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరగనుంది. దీనిపైనే జీతం పెరుగుదల ఆధారపడి ఉంటుంది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ గత వేతన సంఘాలతో పోల్చుకుంటే కనుక ఆరవ వేతన సంఘం ఈ సమయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ ఎనభై ఆరుగా ఉండగా కనీస వేతనం ఏడు వేలుగా ఉండేది. ఇక ఏడవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుకి పెరగడంతో కనీస వేతనం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకి పెరిగింది. దీన్ని బట్టి ఉద్యోగులు ఎనిమిదవ వేతన సంఘం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇక ఎనిమిదవ వేతనం సంఘం అమల్లోకి వస్తే కనుక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరుకి లేదా అంతకంటే ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరుగా నిర్ణయిస్తే కనీస వేతనం పద్దెనిమిది వేల నుండి యాభై ఒక్క వేలకి పెరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై ఏడు వేలకి పెరుగుతుంది. అయితే ఉద్యోగ సంఘాలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను మూడు పాయింట్ అరవై ఎనిమిదికి పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అలా జరిగితే ఉద్యోగుల జీతాలు మరింత భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగుల స్థాయిని బట్టి జీతాలు ఈ విధంగా ఉండవచ్చు. లెవెల్ వన్ పద్దెనిమిది వేల నుండి ఇరవై ఒక్క వేలకైతే ఉండొచ్చు. లెవెల్ టూ పంతొమ్మిది వేల నుండి ఇరవై మూడు వేలు ఉండొచ్చు. అలాగే లెవెల్ త్రీ ఇరవై ఒక వేల నుండి ఇరవై ఆరు వేల వరకు అయితే ఉంటాయండి. లెవెల్ ఫోర్ ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలకైతే ఉంటుంది. అలాగే లెవెల్ ఫైవ్ ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు అయితే ఉంటుందండి. అలాగే ఇక లెవెల్ సిక్స్ నుంచి లెవెల్ నైన్ వరకు ప్రాథమిక, మాధ్యమిక ఉపాధ్యాయులు, గ్రామీణాభివృద్ధి అధికారి మొదలైన వారు. అలాగే ఇక లెవెల్ సిక్స్ ముప్పై ఐదు వేల నుంచి నలభై రెండు వేల వరకు అయితే ఉంటుందండి. లెవెల్ సెవెన్ నలభై నాలుగు వేల నుంచి యాభై మూడు వేల వరకు అయితే ఉంటుంది. అలాగే లెవెల్ ఎయిట్ నలభై ఏడు వేల నుంచి యాభై ఏడు వేల వరకు అయితే ఉంటుంది. అలాగే లెవెల్ నైన్ వచ్చేసి యాభై మూడు వేల నుంచి అరవై మూడు వేల వరకు అయితే పెరుగుతుందండి. అలాగే ఇక లెవెల్ టెన్ నుంచి level twelve senior teacher, assistant engineer మొదలైన వారు అనమాట. ఓకే, ఇక లెవెల్ టెన్ యాభై ఆరు వేల నుంచి అరవై ఏడు వేల వరకు అయితే ఉంటుంది. లెవెల్ లెవెన్ వచ్చేసి అరవై ఏడు వేల నుంచి ఎనభై ఒక్క వేల వరకు ఉంటుంది. లెవెల్ ట్వెల్వ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల నుంచి తొంభై నాలుగు వేల వరకు అయితే ఉంటుంది. అలాగే ఇక లెవెల్ థర్టీన్ అండ్ ఫోర్టీన్ అంటే ఉన్నత స్థాయి అధికారులు, ఐఏఎస్ అధికారులు, జూనియర్ స్థాయి అధికారులు.
లెవెల్ థర్టీన్ వచ్చేసి లక్ష ఇరవై మూడు వేల నుంచి లక్ష నలభై ఏడు వేల వరకు ఉంటుంది. లెవెల్ ఫోర్టీన్ వచ్చేసి లక్ష నలభై నాలుగు వేల నుంచి లక్ష డెబ్బై మూడు వేల వరకు అయితే ఉంటుంది. అలాగే ఇక లెవెల్ ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ఐఏఎస్ అధికారులు, సీనియర్ స్థాయి అధికారులు. లెవెల్ ఫిఫ్టీన్ వచ్చేసి లక్ష ఎనభై రెండు వేల నుంచి రెండు లక్షల పద్దెనిమిది వేల వరకు ఉంటుంది. లెవెల్ సిక్స్టీన్ వచ్చి రెండు లక్షల ఐదు వేల నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల వరకు ఉంటుంది. లెవెల్ సెవెంటీన్ వచ్చి రెండు లక్షల ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల డెబ్బై వేల వరకు ఉంటుంది. లెవెల్ ఎయిటీన్ వచ్చి రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు అయితే ఉంటుందండి. ఇక ప్రాథమిక జీతంతో పాటు ఉద్యోగులకు ఇచ్చే కరువు భత్యం డిఏ ప్రస్తుతం నలభై రెండు శాతంగా ఉంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫారసుల తర్వాత ఇది మరింత పెరిగే అవకాశంగా ఉంది. దీంతో పాటు గృహ అద్దె అలవెన్సు, హెచ్ఆర్ఏ, ప్రయాణ అలవెన్సు, టీఏ, వైద్య అలవెన్సులు కూడా పెరుగుతాయి. ఈ పెరుగుదల వలన ఉద్యోగుల మొత్తం జీతం గణనీయంగా పెరుగుతుంది.